ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. శ్రీ వశిష్ఠదేవులు సరస్వతీమాత ఈ విధంగా చెప్పింది అని తెలియజేస్తూ దేవి యొక్క ఈ వాక్యాలను విని చేతులను జోడించారు. జోడించింది రెండవ లీల. ఇక్కడ రెండవ లీల అన్నప్పుడు ఈ పద్మమహారాజు చనిపోయి విదూరథునుగా పుట్టినప్పుడు అక్కడ ఒక లీల. అది ఈయన చనిపోయి ఒకరోజే అయితే భ్రమలోకంలో 70 సంవత్సరాల కాలం జరిగినట్లుగా విదూరథుని భార్య లీల రెండవ లీల. అది పద్మమహారాజు యొక్క శరీరాన్ని మరి పూలతో కప్పి ఉంచినటువంటి మొదటి లీల. ఈ విధంగా అక్కడ ఆమె సరస్వతీదేవిని పూజిస్తుంది, జ్ఞప్తిదేవిని. ఈ లీల అంటే పద్మమహారాజు భార్య కూడా, అంటే ఈ లీలకి ఆ లీలకి ఎటువంటి వ్యత్యాసము లేదు. ఆ యొక్క శరీరంతో ఆ లీల జ్ఞప్తిదేవి అంటే ఆమె సరస్వతినియే పూజించింది. ఇక్కడ పద్మమహారాజు భార్య కూడా సరస్వతీదేవి మాతనే పూజించింది. అయితే అప్పుడు రెండవ లీల ఇలా పలుకుతూ ఉన్నది. ఏమని? నేను జ్ఞప్తిదేవిని నిత్యం కూడా ఆరాధిస్తూ ఉండేదాన్ని. అంటే జ్ఞప్తిదేవి అన్నా కూడా శ్రీ సరస్వతీ మాతే. ఆమె నాకు రాత్రులు యందు స్వప్నమందు దర్శనం చేస్తూ ఉండేది, దర్శనమిస్తూ ఉండేది. అంబా, ఆమె నీ వలనే ఉండేది మొదటి సరస్వతీ మాతతో అంటోంది. ఎవరు? రెండవ లీల. ఓ మాత, ఆమె కూడా జ్ఞప్తిదేవి కూడా నీలాగనే ఉన్నది, అందువలన దయ్యుంచి నాకు ఈ వరాన్ని ఇవ్వండి అని అడిగింది. ఎందుకు అంటే అప్పుడు ఏ విధంగా అంటే శ్రీ వశిష్ఠదేవులు చెప్తూ ఉన్నారు. ఇత్యుక్తా సా తదా జ్ఞప్తి స్మృత్యా తద్భక్తి భావనం ఇదం ప్రసన్న ప్రోవాచ తాం లీలాం తత్పురాస్పదాం. శ్రీ వశిష్ఠదేవులు అంటున్నారు, ఇట్లా ఆమె ఎప్పుడైతే అడిగిందో సరస్వతీదేవి లీల యొక్క భక్తి ప్రపత్తులను గుర్తుకు తెచ్చుకుని ప్రసన్నతతో ఇలాగన్నది. అనన్యయా భావనయా యావజ్జీవమజీర్ణయా పరితుష్టాస్మి తేవశ్యే గృహాణాభామతం పరం. ఏ విధంగా ఓ శ్రీదేవి మాత అంటుంది, నీవు యావజ్జీవము కూడా నీ జీవన పర్యంతం మొదలు కూడా భక్తి భావనకు తోనే ఉండేదానివి. ఆ భక్తి భావనకి నేను సంతోషించాను, నీ ఇష్టమైనటువంటి వరాన్ని కోరుకో అని అడిగి చెప్పింది. అప్పుడు రెండవ లీల ఏమంటుంది? రణాదేహం పరిత్యజ్య యత్ర తిష్టతి మే పతిః అనేనైవ శరీరేణ తత్ర స్యామే తదంగణ.
రెండవ లీల ఏమంటోంది? దేవి, నా భర్త యుద్ధం నందు దేహాన్ని పరిత్యజించి మరొక తావునకి వెళ్తారు అని చెప్పారు కదా, అక్కడికి నేను కూడా ఇదే శరీరంతో అతనికి భార్యనై ఉండగలిగేటట్లుగా చేయండి అని ప్రార్థించింది. అప్పుడు శ్రీదేవి మాత ఏమంటున్నారు? ఏవమస్త్యుత్యయా విఘ్నం పూజితాస్మి సుతే చిరం అనన్య భావయా భూరి పుష్పధూప సపర్యయ. ఓ బిడ్డ, నీవు చాలా కాలం నిర్విఘ్నంగా సాంగోపాంగముగా ధూపదీప పుష్పాదులతో నన్ను అర్చించావు. నీ కోరిక నేను నెరవేరుస్తాను అని దేవీమాత చెప్పింది అని శ్రీ వశిష్ఠదేవులు ఏమంటున్నారంటే, అద తద్దేశ లీలాయాం పుల్లాయాం తద్వరోదయాత్ పూర్వలీలా ప్రవిద్ధేవి సందేహ లులితాశయ. ఇట్లు లీల కోరిన వరాన్ని పొంది సంతుష్ట అయింది. పూర్వలీల సందేహ చిత్తముతో ఇట్లా ఈ విధంగా ప్రశ్నించింది దేవీమాతని. ఏ విధంగా అంటే, ఏ సత్యకామాః సంత్యేవం సంకల్ప బ్రహ్మరూపిణః త్వాదృశః సర్వమేవాసు తేషాం సిద్ధ్యత్యభీప్సితం అని. ఈశ్వరి, ఓ మాత, నీ వంటి సత్య సంకల్పుల యొక్క అభీష్టాలన్నీ కూడా సత్వరమే సిద్ధిస్తాయి. కానీ మరి నన్నేలా పూర్వం శరీరంతోనే గిరిగ్రామానికి తీసుకొని వెళ్ళలేదు? దానిని గురించి తెలియజేయండి. ఎందుకు ఇప్పుడు ఈ రెండవ లీల ఉన్న ఫలంగా అదే శరీరంతో మళ్ళీ విదూరథుడు చనిపోయిన తర్వాత మళ్ళీ పద్మ మహారాజు శరీరాన్ని ధరించినప్పుడు ఆ శరీరంతో పాటు ఈ ద్వితీయ లీల ఉన్న శరీరంతో వచ్చేదానికి శ్రీదేవి మాత అనుమతించింది. దానిని దృష్టిలో పెట్టుకొని ఏమేమంటుంది? మరి వశిష్ఠుడు అరుంధతి అనేటువంటి బ్రాహ్మణులు ఇరువురు చనిపోయినప్పుడు మరి గిరిగ్రామానికి నన్ను ఆ పూర్వ శరీరంతో ఎందుకని తీసుకొని వెళ్ళలేదు అని అడిగింది. అప్పుడు శ్రీదేవి మాత ఈ విధంగా చెప్తూ ఉన్నది. ఓ వరవర్ణని, నేను స్వయంగా ఏమీ కూడా చేయను. జీవులు స్వయంగా తమ తమ యొక్క కార్యాలను వారే నిర్వహించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏ జీవుని యందు ఎటువంటి శక్తి ఉన్నదో అది అట్లే ఫలిస్తుంది. నేను సంవిధ అధిష్టానత్రి అయినటువంటి జ్ఞప్తి దేవతను. జీవశక్తి స్వరూపమైన చిచ్చక్తి అందరికీ ఉన్నది. నేను ఏ జీవి యొక్క కోరిక అయితే ఉన్నదో దానిని ప్రకాశించేటట్లుగా నెరవేరేటట్లుగా చేస్తాను. అంతే. నీవు నన్ను ఆరాధించినప్పుడు నీ జీవశక్తి నేను ముక్తి చెందేదను అనే రూపమును ఉన్నది. నేను నీకు అలాగే ప్రబోధం చేశాను. మరి యుక్తిపూర్వకంగా నీకు అమలభావం అనేటువంటిది అప్పుడు ప్రసాదించి ఉన్నాను. నీకప్పుడు ముక్తి చెందాలి అనే బుద్ధి ఉండడం వలన, చిత్శక్తి ప్రభావం వలన నువ్వు ముక్తినే పొంది ఉన్నావు.
ఎవని యొక్క చిత్శక్తి ప్రయత్నము అంటే వారి యొక్క పౌరుషము ఏ తీరుగా, వారి యొక్క ప్రగాఢమైనటువంటి కోరిక ఏ తీరుగా ఉండి ఆ సంబంధమైన క్రియలు చేస్తాడో అతడు అదే విధమైనటువంటి ఫలితాన్నే తగిన సమయం వచ్చినప్పుడు పొందుతాడు అని చెప్పి స్వీయమైనటువంటి చికిత్స తపస్సో లేక దేవతో అయ్యి ఆకాశ ఫలముల వలె ఈ మిథ్యాభూతములైనటువంటి అబద్ధ సంబంధమైనటువంటి ఫలితాలనే ప్రసాదిస్తూ ఉంటుంది. అంటే స్వీయ చిత్ ప్రయత్నము అన్నప్పుడు ఎవరిదైతే పురుష ప్రయత్నము కాకుండా వేరొకటి ఉన్నదా అంటే లేదు. ఎవరైతే స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నం చేస్తారో దాని ఫలితం తప్ప మరొకటి సంభవించదు. అందువలన ఇదే శీఘ్రమైనటువంటి ఫలితాలను ఇస్తుంది ఏ ప్రయత్నమైతే ఉంటుందో అది. అందువలన నీవు పొందగోరేటువంటి దానికి అనుగుణంగా ప్రయత్నించు. ఈ విధంగా సృష్టి అంతటా కూడా వ్యాపించి ఉన్నది ఈ చిద్భావమే. దాని యొక్క ప్రయత్నానుసారమే ఫలము కూడా ఉదయిస్తుంది. మంచిని చెడుగా, చెడుగును మంచిని చెడును బాగుగా విచారించి చూడు. నువ్వు చూచి పవిత్రమని గ్రహించిన దానిని నీవు దానిని ఆచరించు అని శ్రీదేవి మాత మొదటి లీలకు చెప్పింది. అప్పుడు అని చెప్పింది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేయగా శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు. ఏవం సంకదాయంతీషు తాసు తస్మిన్ గృహోదరే విదూరథ కిమకరో నిర్గత్య కుపితో గృహాత్. ఇంతకు ముందు కోపమున ఇంటి నుండి విదూరథుడు కోపంతో ఇట్లా యుద్ధమంతా వచ్చింది, అంతా సైనికులంతా ఇట్లా చేస్తున్నారు అని తెలిసినప్పుడు, మరి గృహం అంతా అంటుకున్నది అని తెలిసినప్పుడు విదూరథుడు కోపంతో లేచి వెళ్ళిపోయాడు కదా. మరి లోపల ఈ స్త్రీలు అంటే జ్ఞప్తిదేవి, సరస్వతీదేవి మొదటి లీల, రెండవ లీల ఇద్దరు కలిసి నలుగురు కలిసి మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఆయన లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాడు అని అడిగారు శ్రీరామచంద్రుడు. అప్పుడు శ్రీ వశిష్ఠదేవులు చెప్తూ ఉన్నారు, విదూరథ స్వసదన నిర్గత పరివారిత పరివారేణ మహతా వృక్షౌఘే నేవ చంద్రమాః సన్నద్ధ సర్వావయవో లగ్నహార విభూషణ మహాజయ జయారావై సురేంద్ర ఇవ నిర్గత. శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తున్నారు అంటే, ఆ విధూరథుడు గృహం నుండి బయటకు వెళ్ళాడు. వెళ్ళి చంద్రుణ్ణి గనక నక్షత్రాలు చుట్టూ ఆవరించి ఉన్నట్లుగానే గొప్ప సేనని సేకరించి మరి సర్వాంగాలయందు కూడా కవచాలను ధరించాడు, హార విభూషణాలను ధరించాడు. జయ జయ ధ్వనులు పలుకుతూ ఉండగా ఇంద్రునిలాగా యుద్ధభూమికి వెళ్ళాడు. ఆ రాజు యోధులకు ఆజ్ఞ చేస్తూ ఉన్నాడు, మంత్రుల కడా సేవల స్థితిని వినుచూ ఉన్నాడు. వీరులను చూస్తూ రథాన్ని ఎక్కాడు. ఆ రథం ఎలా ఉంది? పర్వత శిఖరంలాగా ఎత్తుగా ఉన్నది. మరి ముత్యాలు మాణిక్యాల చేత అలంకరింపబడి ఉన్నది.
వారి యొక్క రాజచిహ్నాలతో కూడినటువంటి పతాకాలు 5 ఎగురుతూ ఉన్నవి. చూడడానికి అది ఎలా ఉన్నది అంటే దేవ విమానంలాగా ఉన్నది. దాని యొక్క చక్రాల యందు బంగారపు శాలలున్నాయి, వాటి మొదళ్ళు ముత్యాలున్నాయి. సులక్షణ సంపన్నమైనటువంటి గుర్రాలు 8 ఆ రథాన్ని అతి వేగంతో అంతరిక్షమున దేవతలు వెళ్ళే రీతిగా లాక్కొని పోతూ ఉన్నాయి. వాటి యొక్క వేగం వాయువేగాన్ని మించి ఉన్నది. అవి తమ పశ్చాద్భాగాన్ని మోసుకొని ఆకాశానికి పానమునర్ప అరుగుచున్నదా అన్నట్లుగా ఉన్నది. వాటి యొక్క హేషలతో దిక్కులు నిండిపోయెను. ఈ విధంగా పగటిపూట నక్షత్రాలాగపడినట్లుగానే దీపములో అదృశ్యమయ్యను. నిశాచరుల బలం కూడా వృద్ధి చెందింది. ఇట్లా దేవీ ప్రసాదం పొందినటువంటి ఆ లీలలు ఎవరు? పద్మమహారాజు భార్య లీల, విదూరథుని భార్య లీల. ఆ లీల అంటే వారిద్దరు వేరా కాదు, ఈయన శవమై ఉన్నారు. ఇందులో నుండి లేచినటువంటి జీవి విదూరథ మహారాజు శరీరాన్ని ధరించి 70 ఏండ్లు గడిచింది. ఈయన చనిపోయి ఒక్కరోజే అయింది అని తెలియజేస్తూ, అదిగాక ఈ దేవీ ప్రసాదాన్ని వరాన్ని పొందినటువంటి ఈ లీలలిద్దరూ కూడా ఆ యుద్ధాన్ని చూస్తూ ఉన్నారు. ఆ రణరంగానికి విదూరథుడు వెళ్ళాడు. ప్రళయకాలంలో జగత్తు అంతా కూడా మొత్తం నీటితో నిండిపోయి ఏకాకర్ణవమైనట్లుగానే ఈ బడబానలమంతా ఉపశమించిపోయినట్లుగానే నగరం దోచు దొంగల కటకట శబ్దాలు శాంతిల్లిపోయిను. ప్రళయకాలంలో ఉన్నటువంటి మేరు పర్వతం సముద్రాన ప్రవేశించినట్లుగా విదూరథుడు ఏం చేశాడు? పరపక్ష స్వపక్షాలు గుర్తించడానికి కూడా సాధ్యం కాకుండా సైన్య మధ్యములో ప్రవేశించాడు. సింధురాజుకి విధురథునికి వారి యొక్క సేనలకు కూడా భీకరమైన యుద్ధం జరుగుతూ ఉన్నది. యుద్ధరంగం అంతా కూడా భీరువులకు దుస్తరమై ఉన్నది అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ, ఇలాగా ఇట్లు ఈ విధంగా యుద్ధం అతి భయంకరంగా జరుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ కూడా ఆ లీలలిద్దరూ కూడా జ్ఞప్తిదేవిని ఇట్లు మరలా ప్రశ్న చేశారు. ఏమని? దేవీ కస్మాదకస్మాన్నౌ భర్తా జయతి నోరణే పదతయ్యపి త్వయ్యపి తుష్టాయామస్మిన్ వి ధృత వారణే. ఓ దేవి, నీ హృదయము ఉన్నటువంటి నీ దయ ఉన్నది, మరి అందువలన మా భర్త జయాన్ని పొందజాలకుండా ఉన్నాడేంటి అని అడిగారు. అడిగినప్పుడు సరస్వతీమాత ఇలాగా అంటున్నది, బిడ్డలారా, విదూరథుని శత్రువు జయార్థము ఆయన జయించడం కోసము నన్ను చాలా కాలం కూడా ఆరాధించాడు ఆ సింధురాజు.
నేను విదూరథునకు జయాన్ని ఇవ్వలేను, శత్రువు మాత్రమే జయిస్తాడు, విదూరథుడు ఓడింపబడతాడు. నేను అందరి మనసుల యందు ఉన్నాను. ఎప్పుడెప్పుడు ఎవడు నన్ను ఎట్లా ఆరాధిస్తాడో అప్పుడు అతనికి అటువంటి ఫలితాన్నే వసంగుతాను. అగ్ని యొక్క స్వభావం మారనట్లుగానే నా స్వభావం కూడా ఎప్పటికీ మారదు. ఈ విధురథుడు నేను ముక్తుడనగుతాను అనే భావనతో నన్ను ఆరాధించి ఉన్నాడు. అందువలన ఈతడు ముక్తి పొందుతాడు. ఈతని శత్రువైనటువంటి సింధురాజు నేను జయిస్తాను అని నన్ను ఆరాధించాడు. అందువలన విధురథుడు అతనితో పాటు మీరు ముక్తి నందిన పిమ్మట వసుధాపీఠమును జయించి సింధురాజు పాలిస్తాడు అని శ్రీ సరస్వతీమాత లీలలిద్దరికీ చెప్పింది అని శ్రీ వశిష్ఠదేవులు ఇలా దేవి పలుకుచూ ఉండగా ఆ ఇరుపక్షాల వాళ్ళు ఇద్దరూ కూడా ఇరుపక్షాల వాళ్ళు యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. ఆ అద్భుత యుద్ధాన్ని చూడడానికో అన్నట్లుగా సూర్యుడు ఉదయాచలాన్ని అధిరోహించాడు. నేటి ప్రభావము రాత్రి కాలమున తారకలలాగానే భూతాలు ఆవిర్భవించినవేమో. ఏవి సూర్యునకు శత్రువులో అట్టి అంధకార సమూహములు అతడు అరుదించిన వెంటనే ఏం చేసినవి? ఆ చీకటి అజ్ఞాన పిశాచాలన్నీ కూడా పారిపోయినవి. గుహలు, పర్వత భూములు, ఆకాశము మున్నగునవి నెమ్మదిగా వెలుగుతో నిండిపోసాగినవి. ఇలాగా భువనం కజ్జలాంబోధేరివోక్తీక్ష్ణ తీక్ష్ణప్త మరాజత పేతు కనక సంధ్యా సుందర రవిరస్మయా శైలేషు వరవీరేషు రణే రక్తఛటాయివ. అంధకారం తొలగిపోయింది. ఆ జగత్తంతా కూడా కాటుక సముద్రం నుండి లేవదీయబడిన దానిలాగా పూర్తి వెలుగుతో నిండిపోయింది. యుద్ధభూమి యందు సూర్యుల యొక్క రక్తము శరీరాల నుండి రక్తం చెమ్మబడినట్లుగానే బంగారు కాంతులను చిమ్ము సూర్యుని యొక్క కిరణాలు పర్వతాలపై పడుతూ ఉన్నది. ఇలా భీకర యుద్ధం జరుగుతూ ఉండగా వారి బాణాలు కొన్ని కరవాల ముఖాలను, కొన్ని ముద్గర ముఖాలను, కొన్ని పరశుముఖాలను, కొన్ని శక్తి ముఖాలను, కొన్ని శూల ముఖాలను, కొన్ని శిలాముఖాలను, కొన్ని త్రిశూల ముఖాలు, ఇవన్నీ కూడా మహాశిలల్లాగా స్థూలాలయ్యే ఉన్నవి అని చెబుతూ ప్రళయ పవనపాతితాః శిలౌఘా ఇవ నిపతంతి శిలీముఖం తదాస్మ ప్రమిళితమా భవత్తయోస్తదానీం ప్రళయ విజృంభిత సింధు సంభ్రమేణ. అప్పుడు ప్రళయవాయువు అనబడేటువంటి శిలా సమూహాల్లాగా బాణాలు అటు ఇటు పడసాగినవి. అప్పుడు ప్రళయ సమయంలో కలుసుకున్న సముద్రాలు రెండు సముద్రాలు కలుసుకున్న పోలికగానే వారి యొక్క సమాగమం అత్యంత భీషణమై ఉన్నది అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ప్రాప్య రాజా పురఃప్రాప్తం సింధు ముద్దుర కందరం మధ్యాహ్న తపనాంతేన కోపేన వితతో భవేత్. అయితే ఉన్నత కందరం కలిగినటువంటి సింధురాజు ఈ విధంగా అనుకున్నాడు. తనకి ఎట్టెదుట కరుదేర విధూరథుడు కోపంతో మధ్యాహ్న సూర్యునిలాగా మండిపడజొచ్చాడు. అంటే సింధురాజు విధూరథుడు ఎదురెదురుగా ఉండి యుద్ధాలు చేస్తూ ఉన్నారు. ఇద్దరూ ఎదురెదురు పడి నిల్చున్నారు. ప్రళయవాయువు గనక మేరుగిరి తటాన్ని కొట్టున్నప్పుడు ధనస్సును ప్రయోగించుచు దిక్కులను ప్రతిధ్వంపజేశాడు విధురథుడు. అయితే ఈ ప్రళయ సూర్యుడి కిరణాలను ప్రసరింపజేసినట్లుగా అతడు తన యొక్క తూనీరాన్ని మూకిలిత పద్మాల నుండి బాణాలకు తుమ్మెదలను విసర్జింపసాగెను. ఈ బాణాలు అనబడేటువంటి తుమ్మెదలను వదిలిపెట్టేస్తూ ఉన్నాడు. అంటే ఎంతో వేగంగా. ఏక ఏవ వినిర్యాతి గుణాత్తస్య శిలీముఖ సహస్రం భవతి వ్యోమ్ని గచ్చన్నా తతి లక్షసః. అతని యొక్క నారి నుండి అల్లెత్రాటి నుండి బాణం ఒకటి వెలువడి ఆకాశము 1000 ముక్కలైనట్లుగా క్రిందపడినప్పుడు లక్షలగుతూ ఉన్నది. ఇలాగా సింధురాజు కూడా ఇలాగే తన శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నాడు. వారి ఇరువురు కూడా విష్ణువుని ఆరాధించి సమానమైనటువంటి శక్తినే పొంది ఉన్నటువంటి వారు. వారు ప్రయోగించినటువంటి ముసలాయుధాలు కల్పాంత వజ్రాల్లాగా భీషణమైనటువంటి ధ్వనిని చేస్తూ ఉన్నాయి, ఆకాశాన్ని కప్పివేస్తూ ఉన్నాయి. రేజుః కనకనారాజ రాజయో వ్యోమ్ని సన్వనాః రసంత్యః కల్పవాతార్తాః పతంత్య ఇవ తారకాః. ఈ సువర్ణ బాణాలు ఆకాశానికి ఎగిరి ధ్వని చేస్తూ ప్రళయవాత హతములైనటువంటి నక్షత్రాల్లాగానే మళ్ళీ కూడా కింద పడిపోతూ ఉన్నాయి. ఇలా సింధురాజు విదూరథుడు ఘోరంగా యుద్ధం చేస్తూ ఉండగా ఆ పురవాసిని అయినటువంటి లీల విదూరథుని బాణకంగా ప్రవాహపు సింధు పూరణార్థమై, అంటే సముద్రాన్ని నిండించడానికి సింధురాజుని వధించడం కోసం అని చెప్పడం కోసం ఆమె అలాగా కనబడుతూ ఉన్నది. ఏ విధంగా ఆమె వెళ్తోంది, ఆ బాణ సమూహాన్ని చూసింది. తన భర్త జయిస్తాడు అనే ఆశ వలన ఆమె యొక్క ముఖం వికసించింది. దేవి మాతతో లీల ఇట్లా అంటుంది: జయదేవి జయత్యేష నాదోస్మాకం విలోకయా కించానేన శరౌఘేన మేరురప్యేతి చూర్ణతాం. జయము జయము దేవి, మా నాథుడు జయించును, ఇతని బాణాల చేత మేరువు కూడా పొడిగాక తప్పదు అని చెబుతూ తస్యామేవం వదంత్యాం తు ఘనైన్నేనారవాకులం ప్రేక్షణ వ్యగ్రయోర్దేవ్యోర్హ సంతోర్మానుషీం మానుషీం హృదా. ఇలాగా ప్రగాఢ మోహ వ్యాకులమై లీల వచిస్తూ ఉండగా, చాలా సంరంభంతో వచిస్తూ ఉండగా యుద్ధాన్ని చూస్తూ ఉన్న ఆ దేవతలు ఇద్దరు కూడా, అంటే జ్ఞప్తిదేవి సరస్వతీదేవి, ఇక్కడ విదూరథ మహారాజు పద్మ మహారాజు ఒకరే. ఆ పద్మ మహారాజు భార్య లీల, విదూరథ మహారాజు భార్య లీల ఇద్దరు ఒకటే. జ్ఞప్తిదేవి సరస్వతీదేవి ఇద్దరు ఒకరే. అయినా కూడా ఇద్దరు లీలలున్నట్లుగానే ఆ పద్మ మహారాజు శరీరము విదూరథ మహారాజు శరీరము ఇద్దరున్నట్లుగానే ఈ జ్ఞప్తిదేవి సరస్వతీదేవి అనేటువంటి దేవతలు ఇద్దరూ కూడా తమలో తాము నవ్వుకున్నారు. నవ్వుకొని విదూరథుడు కూడా ప్రళయవాయువు మేఘాలను నివారించినట్లుగానే ఆ బాణధారలను ఉత్తమములైనటువంటి బాణాల చేత శాంతింపజేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సింధురాజు గంధర్వులతో మైత్రి చేసినట్లుగా మైత్రి చేసి సంపాదించినటువంటి మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు విదూరథుడు తప్ప అందరూ కూడా ఆ విధంగా స్పృహ కోల్పోయినట్లుగా మోహవశులై పడిపోయి ఉన్నారు. పడిపోయినప్పుడు వ్యస్తశస్త్రాంబరామూక విషణ్ణ వదనేక్షణాః మృత ఇవ భన్యోదాశ్చి త్రసస్త్యా ఇవాధవాహ. అప్పుడు వారి యొక్క బాణాలు పారవేసి విషణ్ణులై బాధతో కూడి చిత్రపటంలో బొమ్మలలాగానే మృతి చెందిన వారు పడిపోయిన విధంగానే వారు మోహాన్ని తొలగించడానికి ఇంకొక ఉపాయము కనజాలక విదూరథుడు తన యొక్క ప్రబోధాస్త్రాన్ని గ్రహించాడు. తీసుకొని ఏ విధంగా తతః ప్రబోధమాపన్న ప్రజాః ప్రాత రివాబ్జిని విదూరథే భవత్కించ క్రుద్ధోర్క ఇవ రాక్షసే. తన సైన్యం ఎప్పుడైతే అట్లా పడిపోయి ఉన్నారో వారి మీద మరి ఆ ప్రబోధమయ బాణాన్ని ప్రయోగించాడు. అప్పుడు సైనికులంతా మళ్ళీ నిద్ర నుండి లేచినట్లుగా లేచారు. ఎలా లేచారు? ప్రాతకాలంలో కనుక తామరలు వికసించినట్లుగానే అలా మెలకు వచ్చేసింది. సూర్యుడు గనక మందేహులను రాక్షసుల ఎడల క్రోధం దాల్చినట్లుగానే విదూరథుని ఎడల సింధురాజు క్రుద్ధుడైపోయాడు. ఎప్పుడైతే విదూరథుడు తన సైనికుల్ని మోహవశులై ఉన్నటువంటి వారిని లేపాడో అప్పుడు సింధురాజు విదూరథుని పట్ల చాలా కోపంతో ఉండిపోయాడు. అప్పుడు సింధురాజు ఏం చేశాడు? పాశబంధన సమర్థమైనటువంటి నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. దాన్ని ఆకాశమును బోలినటువంటి పాములతో నిండిపోయి ఉన్నది. ఆ సరోవరమున తామర తోడులన చలించినట్లుగానే పాములు భూమి మీద తిరుగాడుతూ ఉన్నాయి. ఎందుకు? ఆయన నాగాస్త్రం కదా ప్రయోగించింది. అప్పుడు గిరులు కృష్ణ సర్పాలతో నిండిపోయి నల్ల త్రాచులతో నిండిపోయినవి పదార్థాలన్నీ కూడా విషమయమైంది. పర్వతాలు, వనాలు, భూమి వ్యాకులతం పొందింది. మంచు తుంపరలతో కూడినటువంటి గాలి కూడా నిప్పురవ్వలనే వెదజల్లుతూ ఉన్నది. ఈ విషయాన్ని చూసినటువంటి విదూరథుడు అస్త్రకోవిదుడు విదూరథుడు కూడా ఆయన ఏం చేశాడు? గారుడాస్త్రాన్ని ప్రయోగించాడు. నాలుగు దిక్కుల పర్వతాకారాలైనటువంటి గరుడ పక్షులు విహరించినవి. ఆ గరుడ పక్షులు మరి సువర్ణమయమైనటువంటి రెక్కలను ఆడిస్తూ ప్రళయమైనటువంటి వాయువును పోలినటువంటి గాలిని లేవదీసినాయి. ఆ గరుడ పక్షి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మరి ఆ సర్పాలన్నీ ఆకర్షింపదొడిగినాయి. వాటి గురగుర శబ్దం సముద్రాల వరకు వ్యాపించినాయి. అగస్త్యుడు సముద్రాన్ని త్రావేసినట్లుగానే అవి భూమండలమంతా వ్యాపించి ఉన్న సర్పాలను పీల్చివేసేసింది. అప్పుడు సర్పముక్తమగు భూమండలము, సర్పాలు లేనటువంటి భూమండలము సముద్రము నుండి లేవనెత్తబడినటువంటి దానిలాగానే ఉన్నది. ఆ తర్వాత గాలి వలన దీపము ఆరిపోయినట్లుగానే శరత్కాలమున మేఘాలు అదృశ్యమైపోయినవి. ఆ వజ్రభయమున పర్వతాలు పడిపోయినట్లుగానే స్వప్న జగత్తు కూడా సంకల్పపురము అదృశ్యమైనట్లుగానే ఆ గరుడు పక్షులు కూడా మాయమై ఎచ్చటకో ఎగిరిపోయి అంతర్ధానమైపోయినాయి అని చెబుతూ, అంతేకాదు ఇంకా పిడుగులు పడితే గనక జనాల యొక్క అవయవాలు నలిగిపోయినట్లుగా సైనికులు ఆ రాళ్ళు పగిలి నలువైపులకి కూడా చీట్లిపోయినట్లుగా ఆ బాణ ప్రయోగాల చేత ప్రళయ సూచకాలైనటువంటి గాలులు సైనికులు చీల్ప ప్రయోగింపబడినటువంటి ఆ రాతి బండల ఆయుధాల చేత టంకృతాలను చేస్తూ అవి అలా నశించిపోయినవి అని తెలియజేస్తూ, అయితే ఆ తర్వాత విదూరథుడు ఏం చేశాడు? వజ్రాస్త్రాన్ని, సింధురాజు ప్రయోగించిన వజ్రాస్త్రాన్ని వారించాడు, బ్రహ్మాస్త్రాన్ని విడిచాడు. అప్పుడు ఆ రెండు కూడా ఒకే తడవ ఒకే చోట సింధురాజు ప్రయోగించినటువంటిది మరి విదూరథుడు ప్రయోగించినటువంటి ఆ బ్రహ్మాస్త్రము ఆ వజ్రాస్త్రము రెండు కూడా ఒకే చోట ఆగిపోయినవి అని చెబుతూ, ఈ విధంగా ఒకరిపై ఒకరు ఎత్తులు వేస్తూ అనేక రకాల మంత్రసహితమైనటువంటి ఆయుధాలను ప్రయోగిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క విదూరథుని మాయా ప్రయోగాన్ని గ్రహించిన సింధురాజు ఏం చేశాడు? దానిని ఆపాలి అనుకున్నాడు. ఆపాలి అనుకొని బేతాళ అస్త్రాన్ని విడిచాడు. వెంటనే అక్కడ తలలు లేనటువంటి మరి కొన్నేమో తలలు ఉన్నటువంటి శవాలు పైకి లేచినవి. అప్పుడు ఆ పిశాచాలు పూతన బేతాళ సైన్యం కలిసి భూమిని మృంగగలిగినట్లుగా అనిపించింది. ఆ తర్వాత విదూరథుడు ఏం చేశాడు? ఆ మాయను సంహరించాడు. ముల్లోకాలను మృంగగలిగినటువంటి రాక్షసాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు నలుదిక్కుల నుండి కూడా పర్వతాలకు సమమైనటువంటి రాక్షసులు ఉత్పన్నమయ్యారు. నరకములు శరీరాలను దాల్చి పాతాళము నుండి వెలువడినవా అన్నట్లు ఉన్నాయి. ఆ సైన్యమంతా సురులు అసురులకు కూడా భయాన్ని కలిగిస్తూ భీషణమై ప్రకాశిస్తూ ఉన్నాయి. రాక్షస గర్జనాలను వాద్యధ్వనులతో మరి కబంధాలు అంటే మొండాలు నృత్యం చేస్తూ ఉన్నట్లుగా ఉన్నాయి. బేతాళగణము ఏదో మాంసాలను నములుతూ రక్తాన్ని తాగుతూ నాట్యం చేస్తూ ఉన్నాయి. భూతాలు కూష్మాండ తాండవాన్ని లేచినటువంటి రక్త తరంగాలు అభిషిక్తాలై సంధ్యాకాల శ్యామకాంతులలాగానే తోస్తూ రక్త ప్రవాహమును కీడిసినటువంటి సేతులాగానే అగపడుతూ ఉన్నది. ఈ విదూరథుని దాటికి సింధురాజు పడిపోయినాడు. అప్పుడు ఆ అప్రబుద్ధ లీల అంటే రెండవ లీల ఏమంటున్నది? దేవి, చీకటి చంద్రునిలాగా హతమైనట్లుగానే సింధురాజు హతుడగుటగా చూశారు. చూసి పూర్వలీలతో సంతోషంతో ఇట్లా పలుకుతోంది. ఏమని? దేవి చూడుము, నా భర్త నరసింహదేవుడు హిరణ్యకశిపుని గోళ్లతో చీల్చినట్లుగానే సింధురాజుని శక్తి అస్త్రధారతో చీల్చివేశాడు. కొలను నీట ఉన్నటువంటి ఏనుగు తొండము నుండి నీరు వెడలినట్లుగానే ఇతని వక్షస్థలము నుండి చితికి చులు చులు మనుచు రక్తం వెలువడుచోంది. అహో, పుష్కలావర్తాలు మేరు పర్వతపు సువర్ణ శిఖరమును అధిరోహించినట్లుగానే మరలా కొని రాబడిన రథాన్ని ఎక్కుచున్నాడే. చూడండి, అర్జునుని యొక్క బాణాల చేత నివాతుడు కవచుడు సువర్ణపురి భస్మమైనట్లుగానే భగ్నమైపోయినట్లుగానే ఈ ముద్గర ప్రవాహ ప్రహారాల చేత ఇతని రథం కూడా చూర్ణమైపోయింది. నా భర్త సింధురాజును వంచించి ఆ రథం ఎక్కిపోతూ ఉన్నాడు. ఆహా, కష్టము సింధురాజుని. సింధురాజు పచ్చని చెట్టు వలె పెద్దదైనటువంటి ఆ రథాన్ని ఎక్కి ఆర్యపుత్రుని పీడించుచున్నాడు. ఆయన ధ్వజము, రథము, అశ్వాలు, సారథి, కోదండము, కవచము, అంగాలు భిన్నాలైపోయినాయి. ఆయన తల్లడిల్లుచున్నాడు. ఈ సింధురాజు శిలాపట్టం వలె దృఢమైనటువంటి వక్షస్థలము, స్థూలమగు మస్తకము నా పతిని వజ్రసమమైనటువంటి బాణముతో కొట్టి కూల్చివేసినాడు. ఈ మహారాజు మళ్ళీ కూడా తెప్పరిల్లి రథం ఎక్కుచున్నాడు. ఆహా, సింధురాజు మరలా భుజాలు తెగ్గొట్టినాడు. నా భర్త శరీరము నుండి రక్తము కార అది పద్మరాగ పర్వతంలాగా కనబడుచూ ఉన్నది. చూడడానికి కష్టంగా ఉన్నది. క్రకచము వృక్షాన్ని చీడించినట్లుగానే సింధుని ఖడ్గము నా భర్త యొక్క మోకాలను కూడా తెగ్గొట్టేసింది. అయ్యో చచ్చితిని, నా వ్రాత మూడినది, అతని జానువులు మృణాల నానువలే తెగిపోయినవి అని పలుకుచూ భర్తను చూసి భయాతురయ్యి ఆమె మూర్ఛ పొంది పరసు చిన్నలతలాగా నేలపై వాలిపోయింది. మొదలు నరికిన చెట్టులాగానే జ్ఞానహీనుడైనటువంటి విదూరథుడు కూలిపోయాడు. వెంటనే సారథి రథమున అతన్ని ఎక్కించుకొని కొనిపోయాడు. కానీ సింధురాజు అరుది మళ్ళీ వచ్చాడు. అతని విదూరథుని యొక్క కంఠాన్ని నరికివేశాడు. కంఠహీనుడైనటువంటి విదూరథుడు సూర్యకిరణాలు పద్మమున ప్రవేశించినట్లుగానే సారథి వలన ఇంట ప్రవేశించాడు.
అయితే దోమ గనక నిప్పును చేరలేనట్లుగానే సరస్వతీ ప్రభావ రక్షితమగు ఆ గృహాన్ని సింధురాజు ప్రవేశింపలేకపోయాడు. అప్పుడు చిన్నమైనటువంటి తెగబడినటువంటి ఆ యొక్క కంఠదే ప్రాంతం నుండి రక్తధారలు ఒలుకుతూ ఉన్నాయి. విదూరథుని వస్త్రాలను ఆ అవయవాలను కూడా తడిసిపోయినవి ఆ రక్తధారతో. సారథి అతనిని సరస్వతికి మాతకి ఎట్ట ఎదుట నిలబెట్టి మరణశయ్య మీద ఉంచాడు. సింధురాజు వెనుదిరిగి వెళ్ళిపోయాడు అది చూచి అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.